శ్రీ పరిహారం ప్రేక్షకులకు నమస్కారములు. మనము మాట్లాడుకునే వ్యక్తి 1940 ప్రాంతానికి చెందినవాడు. ఆయన దక్షిణ ఉత్తర భారతదేశంలో పేరుగాంచిన, ప్రఖ్యాతిగాంచిన నటుడు, సంగీత దర్శకుడు, నిర్మాత, గాయకుడు, ఇలా చాలా రకాలైనటువంటి పాత్రలు వేసిన వారు చిత్తూరి నాగయ్య. ఇప్పుడు వస్తున్న హీరోలు చాలామంది మేము ఇన్ని కోట్లు తీసుకుంటున్నాం, అన్ని కోట్లు తీసుకుంటున్నాం అని చాలామంది చెబుతూ ఉంటారు. కానీ ఈ హీరో 1946లోనే చక్రధారి అనే సినిమాకు కోయంబత్తూర్ వారి దగ్గర పక్షిరాజా ప్రొడక్షన్స్ కంపెనీ వారి నుంచి 1,00,000 రూపాయలు తీసుకున్న మొట్టమొదటి హీరో. 1946లోనే 1,00,000 రూపాయలు తీసుకున్నటువంటి హీరో మరి ఈ కాలంలో అవి ఎన్ని వందల కోట్లు చేస్తుందో అర్థం చేసుకోండి. అంటే అంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి హీరో ఉన్నతమైనటువంటి శిఖరాగ్రాలకు చేరి అంచెలంచెలుగా మళ్ళీ కిందికి పడి నానా విధాలుగా చిన్న చిన్న పాత్రలు వేసి 2000కు 3000కు కూడా చిన్న పాత్రలు వేసి చివరకు అధోగతి పాలు కావడం జరిగింది. మరి ఆయన గురించి ఆయన చివరి దశలో ఆయనకు చనిపోతే కూడా డబ్బులు లేని పరిస్థితి ఏర్పడింది. అది మీరు పూర్తిగా వినండి. సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. మద్రాసులో టీ నగర్లో నాగయ్య గారికి చాలా చాలా గృహాలు ఉండేవండి. అందులో రమణారెడ్డి గారు, పద్మనాభం గారు, రాజనాలు గారు కూడా అద్దెలకు ఇచ్చేవారు. అంటే ఎటు ఏ వీధిలో వెళ్ళినా కూడా మన నాగయ్య గారికి 2-3 ఇండ్లు ఉండేవండి. అంతటి పేరు ప్రఖ్యాతలు, అంతటి ధనము సంపాదించిన వ్యక్తి. ఇక నాగయ్య గారి దగ్గరికి ఎవరు వెళ్ళినా కూడా దానం, ధర్మం, డబ్బులు ఇవ్వడం, చేతిలో ఎంత ఉంటే అంత ధనం ఇచ్చేయడం. ఎప్పుడు నలుగురు వంట వాళ్ళు ఉండేవారు. వారి ఆఫీస్లో చాలామంది భోజనాలు చేస్తూ వెళ్ళిపోయేవారు, చాలామంది అక్కడే ఉండిపోయేవారు. ఎవరు ఏమిటి అనేది అడిగేవారే కాదు. ఎందుకంటే ఇస్తరాకు వేసుకొని కూర్చుంటే చాలు భోజనాలు వడ్డిస్తూనే ఉండేవారు. అంటే పద్మనాభం గారు కూడా ఒకప్పుడు అందులో భోజనం చేసిన వారే. చాలామంది ఘంటసాల గారు మొదలు సినీ రంగంలోకి వచ్చినప్పుడు కూడా రేఖా ఆర్ట్స్ ప్రొడక్షన్స్ వారి ఆఫీస్లోనే భోజనం చేసి అక్కడే ఉండేవారు.
నాగయ్య గారికి వాహిని స్టూడియో ఎదురుగా స్టార్ కంబైన్ స్టూడియో అని దాని పక్కన 58 ఎకరాల తోట ఉండేది. నాగయ్య గారు అంతటి ఈ ఆస్తులు కలిగినటువంటి నాగయ్య గారు అందులో స్టూడియో నిర్మాణం చేయడానికి స్నేహితులను కూడా భాగస్వాములుగా తీసుకొని ఒక జమీందారు కూడా ఉండడం జరిగింది. కానీ అది మొదలుపెట్టిన తర్వాత వారందరూ చేతులు ఎత్తేయడంతో ఆ ఆస్తులు మొత్తం అమ్మేసి కట్టేయడం జరిగింది. అలా వారు చాలా రకాలుగా పతనమైపోయారు. ఇక స్కూళ్ళు కాలేజీలు తెరుస్తున్నారంటే నాగయ్య గారి ఇంటి చుట్టూ విపరీతంగా జనం ఉండేవారు. ఎందుకంటే నాగయ్య గారి నుంచి రికమెండేషన్ లెటర్ తీసుకుపోయి ఇస్తే ఆ కాలేజీలో తప్పకుండా సీట్ వస్తుందని అందరూ కాలేజీలు తెలిసే ముందు నాగయ్య గారి దగ్గరికి వచ్చి లెటర్ పట్టుకొని వెళ్ళేవారు. అంటే నాగయ్య గారు ఆ కాలేజీ వారికి ఏదో ఒక రూపకంలో విరాళాలు అందిస్తూ ఉండేవారు. ఆ లెక్కన చాలామందికి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతూ ఉండేవారు. ఇక మద్రాస్ ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండాలని వాణి మహల్ అని ఆడిటోరియం కట్టడం, అందులో సంగీత కచేరీలు నిర్వర్తిస్తూ ఉండడం ఇప్పటికి కూడా వాణి మహల్ మద్రాసులో ఉందండి. అయితే నాగయ్య గారు వారి ఆత్మకథలో నేను ఎంత సంపాదించినా కూడా చివరకు నాకంటూ ఏమీ లేదు, నా దగ్గర ఎంత ధనముందో నేను చనిపోయినప్పుడు మాత్రమే మీకు తెలుస్తుంది అని వారు స్వీయ చరిత్రలో వచ్చినటువంటి వారి ఆత్మకథలో వివరంగా చెప్పారు. అయితే నాగయ్య గారు రాను రాను చిన్న చిన్న పాత్రలు వేస్తూ పూర్తిగా 2000కు 3000కు కూడా చిన్న చిన్న పాత్రలు వేస్తూ ఉండిపోయి చాలా చతికిల పడిపోయారు. వారు చనిపోయిన తర్వాత వారిని చూడడానికి వచ్చి చాలామంది సినీ ప్రముఖులు వచ్చారు. అందులో శివాజీ గణేశన్ వచ్చారు, ఎంజీఆర్ కూడా వచ్చారు. అయితే శివాజీ గణేశన్ వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం 2 అవుతుంది, శవం అలాగే ఉంది. ఎంజీఆర్ నాగయ్య గారి మేనల్లుని పిలిచి ఏమైనా ఏర్పాట్లు చేశారని తమిళంలో అడగడం జరిగింది. మరి డబ్బులు లేని విషయం అతడు చెప్పగానే ఎంజీఆర్ గారు వారి యొక్క మేనేజర్ను పిలిచి 5,000 రూపాయలు తీసి ఇయ్యడంతో ఆ 5,000 రూపాయలతో నాగయ్య గారి అంత్యక్రియలు అప్పుడు మొదలుపెట్టారు. అంటే ఒక ప్రముఖ పెద్ద హీరో 1,00,000 రూపాయలు తీసుకున్నటువంటి హీరో ఎన్నో వందల కోట్ల ఆస్తులు, ఇళ్ళు, గృహాలు, భూములు ఉండి అన్నీ పోయి దాన ధర్మాలకు, సినిమాలకు అంతా నష్టపోయి చివరకు చనిపోతే కూడా డబ్బులు లేని స్థితిలో పడిపోవడం చాలా విచిత్రం. చిత్రసీమ అంటే ఇది ఒక విచిత్రసీమనే అని చెప్పొచ్చు. అంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. కానీ చాలామంది సినిమా వ్యామోహంతో ఇలా విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి నాగయ్య గారు ఒక పెద్ద వెలుగు వెలిగి ఆఖరికి చనిపోయినా కూడా డబ్బులు లేని స్థితిలో చనిపోవడం చాలా విచారకరం.